ఆవు పేడ ఇప్పుడు రైతులకు బంగారంలా మారింది. రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశం మూడు వందల ఎనభై ఆరు కోట్ల విలువ గల ఆవు పేడ ఉత్పత్తులను ఎగుమతి చేసింది. అందులో తాజా ఆవు పేడ నూట ఇరవై ఐదు కోట్లు, ఆవు పేడ ఆధారిత ఎరువులు నూట డెబ్బై మూడు పాయింట్ ఐదు ఏడు కోట్లు, కంపోస్ట్ ఎరువు ఎనభై ఎనిమిది కోట్లు. ఇంత ఖర్చు పెట్టి ఆవు పేడను అసలు ఎవరు కొంటున్నారు, ఎందుకు ఉపయోగిస్తున్నారు చెప్తా చూడండి. ఆవు పేడలో నత్రజని, ఫాస్ఫరస్, పొటాషియం వంటి ముఖ్యమైన పోషకాలు ఉంటాయి. ఇవి నేల సారాన్ని పెంచి తేమ నిల్వ చేయడంలో సహాయపడతాయి. దానివల్ల పంట దిగుబడి రెట్టింపు అవుతుంది. దీని కారణంగా గల్ఫ్ దేశాలు భారతదేశం నుండి ఆవు పేడను దిగుమతి చేసుకుంటున్నాయి. ఎందుకంటే ఖర్జూర చెట్లు సేంద్రియ మట్టిలో బాగా పెరుగుతాయి. ఇంకా అందమైన ఆకృతి, మంచి రుచి కూడా వస్తుంది. ఇది ప్రయోగాత్మకంగా నిరూపించబడింది. సో కేవలం కువైట్ దేశం మాత్రమే నూట తొంభై రెండు మెట్రిక్ టన్నుల ఆవు పేడను దిగుమతి చేసుకుంది. కాగా ఇప్పుడు కిలో ఆవు పేడ ధర ముప్పై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు ఉంది. రానున్న రోజుల్లో ఈ ధర ఇంకా పెరగవచ్చు కూడా. అయితే భారతదేశం రోజుకు ముప్పై మిలియన్ టన్నుల ఆవు పేడను ఉత్పత్తి చేస్తుంది. అంటే ప్రపంచ డిమాండ్ ను తీర్చగల సామర్థ్యం భారతదేశానికి ఉంది. మన భారతదేశంలో అన్ని రకాల దేశీయ ఆవులు ఉన్నాయి. మరి ఇది చాలా గర్వించదగ్గ విషయం కదా. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ ని ప్రతి ఒక్క రైతుకు చేరేలా చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యవసాయానికి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవడానికి బాస్ వాళ్ళ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. లింక్ బయోలో ఉంటుంది.
Boss Wallah, be the boss.